హలో పిల్లలు, రోజు మీకు మీరే అ- అడగవలసినటువంటి ప్రశ్నలు మీకు మీరే క్వశ్చన్ చేసుకోండి. ఒకరిని క్వశ్చన్ చేయటం కాదు నాన్న. మీరు ఇలా అనుకోండి, నా కెరీర్ కోసం నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను అనుకోండి. అదేవిధంగా నేను ఎందుకు ఆలస్యం చేస్తున్నాను, నా సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నాను, నా భవిష్యత్తు కోసం నా ప్లాన్లు ఏంటి, నాకు ఎన్నిటువంటి అవకాశాలు ఉన్నాయి, ఏ ఏ స్కిల్స్ ఉన్నాయి, ఇంకా ఏ స్కిల్స్ నేర్చుకోవాలి, నేను రోజుకి పన్నెండు గంటలు కష్టపడి చదువుకోగలనా, నేను ఇప్పటి వరకు ఎంత సాధించాను, ఇంకా ఏం సాధించాలి, ఉం? వచ్చినటువంటి ఐదు సంవత్సరాల్లో నేను ఎక్కడ ఉండాలనుకుంటున్నాను అని ఎవరికి వారు ప్రశ్న వేసుకుంటే మీ జీవితం మీకు అందనంత ఎత్తుగా కనిపిస్తుంది. మీరు దానిని జీవిత చివరి అంచుల వరకు చాలా సుఖంగా సంతోషంగా ఉంటారు. ఆ హ్యాపీనెస్ మీకే కాదు, మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులకి కూడా. గుర్తుపెట్టుకుని చదవండి, మరి కాలాన్ని వృధా చేయకండి.